ఓం గంగణపతి సరస్వత్యే శివాయు జయ గురు దత్తాత్రేయ నమ ఓం నమ భగతి మేధా దక్షిణ మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్వాహ మాతృభ్యోపితృభ్యో ఋషుజో గురుభ్యో నమోన్మ జయ గురు దత్తాత్రేయ నమ ఓం గంగణపతే యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి కాలపర్తి గురునాథర్మ వాస్తు సిద్ధాంతిని నేనంతా కూడా మీకు గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా నీకంతా కూడా చెప్పడానికి ఈ యొక్క కంటెంట్ బేస్ మీద చెప్తున్నాం ఈ రోజంతా కూడా చూసుకుంటే సెప్టెంబర్ నెలలో మనకంతా కూడా పితృపక్షం అనేది అత్యంత పుణ్యప్రదంగా చెప్పడం జరుగుతుంది భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అంతా కూడా పితృపక్షం అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు తర్వాత మనకి పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత నుంచి పాఠ్యం అనేది స్టార్ట్ అవుతుంది కృష్ణపక్షంలో పాడ్యం నుంచి అమావాస్య దాకా పితృపక్షంలో అంతా కూడా పితృకార్యాలంతా కూడా నిర్వహించుకోవడానికి అత్యంత శుభప్రదంగా ఉండడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ యొక్క పితృదేవతలంతా కూడా చూసుకుంటే వసరుద్ర ఆదిత్య స్వరూపం అని చెప్పేసి అంటారు వసురుద్ర ఆదిత్య స్వరూపమైన పితృదేవతలంతా కూడా పితృ పితామహ పరపితామహ సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్త్యర్థం పరబ్రహ్మ లోకస్త అక్షయ అక్షయపుణ్య లోకస్త వాసిచ్చేదం అని చెప్పేసి అని మన సంకల్ప విధానంగా చెప్పుకొని పితృదేవతలకంతా కూడా తిలతర్పణము మరియు శ్రాద్ధ కర్మలంతా కూడా నిర్వహించుకోవడం వల్ల అత్యంత పుణ్యప్రదంగా ఉంటుంది ఎవరి పితృదేవతలంతా కూడా గతించి ఉన్నారో పితృదేవతలంతా కూడా శాశ్వత మోక్ష సిద్ధి కలగాలని చెప్పి ప్రతి ఒక్క పితృపక్షంలో అంతా ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాసంలో వచ్చే పితృపక్షంలో అంతా కూడా ఈ యొక్క విశేషమైన తిథులంతా కూడా గుర్తుపెట్టుకోండి తదియ చౌతి పంచమి సప్తమి అష్టమి నవమి దశమి త్రయోదశి చతుర్దశి మరియు అమావాస్య ఈ తిథుల్లో తప్పకుండా మీ పితృదేవతలు గతించిన తిథిని బట్టి కానీ మరియు పితృ అమావాస్య అంతా కూడా ఈ యొక్క భాద్రపద మాస అమావాస్య తిథి రోజు కానీ ఈ యొక్క అమావాస్య అంతా కూడా సెప్టెంబర్లో ఇరవై ఒకటో తారీఖు రోజున వస్తుంది మనకంతా కూడా ఆదివారంలో వస్తుంది మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క పితృ దేవతలు ప్రీతికరంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా తిలితర్పణాలు చేసుకోవడం కానీ మరియు పితృదేవతలు ప్రీతికరంగా మీరంతా కూడా శ్రాద్ధ కర్మలు నిర్వహించుకోవడం పిండ ప్రదానం చేయడం తిరపతర్పణం చేయడం మరియు స్వయంపాక దానం అనేది చేసుకోవడం బ్రాహ్మణోత్వం కంతా కూడా వేద బ్రాహ్మణోత్వం కంతా కూడా సంకల్ప పూర్వకంగా మీరంతా కూడా బ్రాహ్మణానం అమదేవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయి మహావిష్ణు స్వరూపాయి బ్రాహ్మణాయ అని చెప్పేసి అంటుంది వేదమంతా కూడా స్వరూపంగా మహావిష్ణు స్వరూపంగా బ్రహ్మస్వరూపంగా ఆ యొక్క శివస్వరూపంగా బ్రాహ్మణంతా కూడా భావించి ఆ బ్రాహ్మణోత్మక కూడా మీరు స్వయంపాక దానం ఇచ్చుకోవడం పితృదేవతలకు ప్రీతికరంగా మీరంతా కూడా శ్రాద్ధ కర్మలు చేసుకోవడం తిలతర్పణాలు చేసుకోవడం పుణ్య కార్యక్రమాలు గోమాత సేవ చేసుకోవడం అత్యంత శుభప్రదంగా ఉంటుంది పితృశాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదోషము అంతా కూడా మీకు పూర్వీకుల నుంచి సంక్రమించి ఉండవచ్చు మీ జాతకంలో మీ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతాన్ని బట్టి సంక్రమించి ఉండొచ్చు ఈ యొక్క జాతక ప్రభావం నుంచి పితృదోషము పితృశాపం నుంచి బయటపడాలి అంటే కనుక ఈ పితృపక్షంలో కనుక మీరంతా కూడా మోక్ష నారాయణ బులి విధానం కానీ ఈ యొక్క శాత కర్మలు కానీ చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కొంతమంది ఏం చేస్తారంటే పుణ్యక్షేత్రాలు అంతా కూడా బ్రాహ్మణ సమారాధన చేస్తుంటారు అన్నదానం చేస్తుంటారు దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల పితృదేవతలకు ప్రీతికరంగా అన్నదానం చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుందన్నమాట యజ్ఞాలు చేసుకున్న ఫలితం అంతా కూడా పితృదేవతలకి తెలితర్పణాలు చేయించడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క పితృదోషం అనేది ఏ రకంగా వస్తుంది అంటే ప్రధానంగా లక్నచక్రవశాత్తు ఈ యొక్క అష్టమ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ రాహువు కానీ కేతు కానీ ఉంటే గనక ఈ యొక్క పితృదోషం అని చెప్పేసి అంటారు లగ్న చక్రవశాతు మరియు ఈ యొక్క స్థానం అంటే నవమ స్థానం పితృస్థానం అని చెప్పేసి అంటారు ప్రధానంగా అష్టమ స్థానం స్థానం అని చెప్పేసి అంటారు ఈ స్థానాల్లో కనుక రాహు కేతులు గాని ఉండి మరియు ఇక నవమ స్థానంలో కనుక రాహు గాని కాని ఉంటే మరియు శనీశ్వరుడు ఒక వీక్షణ పరస్పర వీక్షణ అంతా కూడా సూర్య భగవానుడి మీద ఉంటే గనక శనీశ్వరుడికి మూడు దృష్టులు ఉంటాయి అన్నమాట త్రిపాదల దృష్టి సప్తమ దృష్టి దశమ దృష్టి అనేది ఉంటుంది ఈ దృష్టితోటి కనుక సూర్య భగవానుడి ఉంటే కనుక చతుర్థ స్థానం నుంచి కానీ నవమ స్థానం నుంచి కానీ లగ్నం నుంచి కానీ పితృదోషం అనేది ఉంటే కనుక ఈ యొక్క తల్లి తోటి ప్రధానంగా చూసుకుంటే కొంచెం మనస్పర్ధలు ఉండడం కానీ దూరంగా ఉన్న దేశాన్ని విదేశంలో బతకడం కానీ జీవితం అనేది కొంచెం ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా ఎదుగుదల లేకపోవడం అన్ని ఉన్నప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో పేరు రాకపోవడం ఈ యొక్క కళ్యాణం వాయిదా పడుతూ ఉండడం వివాహం అనేది వాయిదా పడుతూ ఉండడం కానీ ఆలస్య కళ్యాణం తరచూ జరుగుతూ ఉండడం కానీ కొన్ని తరాల వారికి కొంతమందికి మొగ సంతానమే ఉండడం కాని కొన్ని తరాల వారికి కొంతమందికి స్త్రీ సంతానం అంటే కొంతమందికి ముగ్గురు స్త్రీలు కానీ అంటే స్త్రీ సంతానం కానీ అంటే ప్రధానంగా చూసుకుంటే ఒక సంతానం అనేది ఆలస్యం అవుతూ ఉండడం కాని అంటే కొన్ని సంవత్సరాలు ఆలస్యం అవడం పెళ్ళైన తర్వాత ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత కానీ ఎనిమిది సంవత్సరాల తర్వాత కానీ సంతానం అవుతూ ఉండడం కానీ మిస్క్యారేజెస్ అవుతూ ఉండడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట పితృదోషం పితృశాపం ఉంటే కనుక పితృదేవతల ఆశీర్వాదం వరకే మనకంతా కూడా సంతాన యోగం సిక్కిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం పితృదేవతల ఆశీర్వాదం ఉంటేనే వాళ్ళ అంశగా వాళ్ళ యొక్క ప్రీతికరమైన అంశగా ఈ యొక్క సంతాన యోగం కలగడం ఆ వంశాభివృద్ధి కలగడానికి కారకుడుగా జనించడం మీకంతా కూడా జనించడం జరుగుతూ ఉంటుంది పితృదేవతల ఆశీర్వాదం కొంతమంది పిల్లలు చూస్తే పూర్వకులు యొక్క తాత ముత్తాతలు యొక్క పోలి పోలిక ఉందని చెప్పేసి పోలిక చూసుకుంటూ ఉంటారు వాళ్ళ గుణగాలు కూడా వచ్చే విధంగా ఉంటుంది వాళ్ళ గుణగాలు కూడా ఈ యొక్క మీ తాతగారు ఈ రకంగా చేశారు ముత్తాతగారు ఈ రకంగా చేశారు అని చెప్పేసి చెబుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శుభమైన ఫలితాలు వచ్చే విధంగా ఏం పరిష్కారం చేసుకోవాలి ఈ యొక్క మహాలయ పక్షం అని చెప్పేసి అంటారు మహాలయ పితృపక్షం అని చెప్పేసి అంటారు భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షంలో అంతా కూడా ఈ పితృపక్షము అని చెప్పేసి అనడం వల్ల ఈ పితృదోషం నుంచి బయటపడడానికి అత్యంత శుభమైన మంచి రోజులుగా చెప్పడం జరుగుతుంది పితృపక్షంలో మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృకార్యాలు నిర్వహించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు ఏ కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల ఎటువంటి పితృదానాలు చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు వా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా మరియు వంశాభివృద్ధి కావాలన్నా శీఘ్ర కళ్యాణ యోగం కావాలన్నా పితృపక్షంలో తప్పకుండా మీ యొక్క ఆ పితృదేవతలు గతించి ఉన్న వాళ్ళు తప్పకుండా మీరంతా ఇక్కడ తెలతర్పణాలు చేసుకోవడం శ్రాద్ధ కర్మలు ఆచరించుకోవడం మరియు వసరుద్రాది ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృపితామహ ప్రపితామహ ఎవరైతే గతించి ఉన్నారో గతించి ఉన్న పూర్వీకుల యొక్క సబంధకాన అంటే బంధువులు ఎవరైతే గతించి ఉన్నారో వాళ్ళ పేర్ల మీద తర్పణాలు చేయడం మీ పితృతిథి ఏదైతే ఉందో ఆ తిథి రోజున దేవతల ప్రీతికరంగా ఈ యొక్క శ్రాద్ధ కర్మలు నిర్వహించుకోవడం అమావాస్య రోజునైతే గనక ఎవరైతే గతించి ఉన్నారో పుణ్యలోకాల్లో ఉన్నారో వాళ్ళకంతా కూడా స్వర్గ రకంలో స్థిరమాసం ఉన్న పూర్వీల యొక్క పేర్లు చెప్పి వాళ్ళ యొక్క పేరు మీద అంతా కూడా తిల తర్పణాలు చేసుకోవడం తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది తద్వారా మీకంతా కూడా చతుర్దశి తేదీ రోజునంతా కూడా కొంతమంది ఋషి తర్పణాలు అని చెప్పేసి చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట తర్వాత తర్పణాలు అని చెప్పేసి అన్నప్పుడు మనకి ప్రధానంగా అగ్నిదేవుడికి ఈ యొక్క ఇద్దరు భార్యలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది స్వాహాదేవి స్వదాదేవి అని చెప్పేసి అని ఈ యొక్క స్వదాదేవి అంతా కూడా పితృ పితృస్థానానికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది స్వదాదేవి ఆరాధన చేయడం వల్ల పితృదేవతలకు అత్యంత ప్రీతిపరంగా పొంది పితృదేవతలంతా కూడా స్వర్గలోకంలో వైకుంఠ లోకుల్లో బ్రహ్మ లోకంలో మూర్ధ లోకుల్లో పుణ్యలోకంలో స్థిరమాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది శాశ్వత శివలోక ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మోక్ష సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మనం చేసే పితృకార్యాల వల్లే కంటా కూడా ఆకలి దప్పికలు లేకుండా ఉండడం సకాలంలో వాళ్ళకి భోజనం అందడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతి రోజు కూడా ఈ యొక్క అపరాణ కాలం అనేది ఉంటుంది ప్రతిరోజు కూడా చూసుకుంటే పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర సమయం వరకు కానీ పన్నెండున్నర నుంచి మనకి మూడున్నర సమయం వరకు పితృపక్షం అని చెప్పేసి అంటే పితృ అపరాణ కాలం అని చెప్పేసి అంటారు పన్నెండున్నర దాటిన తర్వాత అది అపరాణ కాలం అంటారు ఈ అపరాణ కాలంలో అంతా కూడా పితృదేవతలు మీ యొక్క గుమ్మం ముందు వచ్చి ఉంటారు వాళ్ళంతా కూడా మీరు పితృకార్యాలు ఏమైనా చేస్తున్నారా వాళ్ళు వాళ్ళ ప్రీతికరంగా ఏమైనా వంటకాలు ఏమైనా చేసి వాళ్ళకి నివేదన చేస్తున్నారా లేదు వాళ్ళని తలుచుకుంటున్నారా అని చెప్పేసి అని చూస్తూ ఉంటారు అనమాట మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో ఈ యొక్క మధ్యాహ్నం పూట పన్నెండున్నర దాటిన తర్వాత పితృదేవత తరచుకోవడం కానీ వాళ్ళకి నమస్కారం చేసుకోవడం కానీ గతించి ఉన్న వాళ్ళకి ప్రధానంగా వాళ్ళకి నమస్కారం చేసుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక పితృదేవతలకు ప్రీతికరంగా వాళ్ళకి ఇష్టమైన వంటకాలు నివేదన చేసి మీరు ప్రసాదంగా భుజిస్తూ ఉంటే కనుక పితృదోష నివారణ జరుగుతుంది ఎవరికైతే శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలనుకుంటే కనుక వీళ్ళంతా కూడా పితృదోష నివారణార్థం ఈ యొక్క శ్రాద్ధ కర్మలన్నీ కూడా దోష నివారణ పూజలన్నీ ఇప్పుడు చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం సంత సంతాన యోగం శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆలస్య వివాహాల నుంచి బయటపడడానికి పితృదోషాలు పితృశాపాల నుంచి బయటపడ్డానికి మాతృమూలకరమైన పితృదోషం నుంచి బయటపడడానికి ఈ యొక్క పితృపక్షం శ్రేష్టమైన పుణ్యపక్షంగా చెప్పడం జరుగుతుంది పుణ్యక్షేత్రాలలో గనుక విషాద కర్మలు ఆచరించుకోవడం అంటే మనకి సప్తపుణ్య స్థలాలు అని చెప్పేసి అంటారన్నమాట ఈ యొక్క పుణ్యస్థలాల్లో అంతా కూడా ఆచరించుకోవడం పుణ్య ప్రాప్తి కలిగే విధంగా చేసుకోవడం అయోధ్య కాశీ ఈ యొక్క మధుర మరియు ఈ యొక్క పాదగయ అని చెప్పేసి అంటారు గయా అంతా కూడా పితృ శ్రాతకర్మలు ఆచరించుకోవడం బ్రహ్మకాపాల దగ్గర అయినా కానీ విష్ణుపాతం దగ్గర అయినా కానీ బీహార్ దగ్గర ఉంటుంది ఆ ప్రాంతం దగ్గర పిఠాపురం దగ్గర చూసుకుంటే పాదగయ ఉంటుంది కుక్కుటేశ్వర క్షేత్రం దగ్గర ఉంటుంది అన్నమాట ఈ శ్రాద్ధ కర్మలు చేసుకోవడం తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మనకి అలంపూర్ జోకులు అని ఉంటారు శైతనం దగ్గర కూడా చేస్తూ ఉంటారు ఈ కర్మలు ఆచరించుకోవడం పిండ ప్రదానం చేయడం నదీ ప్రవాహ ప్రాంతంలో అంతా కూడా చేయడం వల్ల అత్యంత పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారు మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలిగి పితృదేవతల శాంతి కలిగే విధంగా ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ యొక్క పితృదేవతలంతా కూడా మోక్షస్థానాన్ని కలిగే విధంగా ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు తెలుసుకుందాం మకర రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే పితృపక్షంలో అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు రాచరించాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులంతా కూడా మీకు ప్రధానంగా పితృపక్షంలో అంతా కూడా మహాలయ పక్షంలో భాద్రపద మాసం కృష్ణపక్షంలో అంతా కూడా మహాలయ పక్షం అంటారు ఈ తిథులంతా కూడా గుర్తుపెట్టుకోండి తయ చౌతి పంచమి సప్తమి అష్టమి నవమి ద్వాదశి త్రయోదశి చతుర్దశి అమావాస్య ఈ తిథుల్లో కనుక మీ పితృదేవతలు ఎవరైతే కథించి ఉన్నారో వాళ్ళ తిది కనుక వస్తే ఆ రోజున తర్పణాలు చేసుకోవడం కానీ అమావాస్య రోజుల్లో కానీ ప్రధానంగా అమావాస్య రోజుల్లో అందరి పేర్లు చెప్పి తెలతర్పణాలు చేయొచ్చు ఎవరైతే కనుక బంధువుల పేరు మీద కానీ గతించి ఉన్న వాళ్ళ బంధువుల పేరు మీద కానీ ఈ యొక్క మీ పితృదేవతల పేరు మీద వసరుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృదేవతల పేరు మీదుగా మీకంతా కూడా తెలతర్పణాలు ఆచరించడం స్వయంపాక దానం చేయడం మరియు ఇక్కడ కూష్మాండ దానాన్ని చేసుకోవడం రాజయోగ కారణం అవుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది సంతానం లేని వాళ్ళకి సంతాన యోగం ఇస్తుంది కళ్యాణం కాని వాళ్ళకి శీఘ్ర కళ్యాణ యోగం చెప్పిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్లనే వంశాభివృద్ధి కలుగుతుంది ఐశ్వర్యయోగం కలుగుతుంది పితృదేవతలకంతా కూడా ఆకలి దప్పికలు లేకుండా సకాలంలో వాళ్ళకి భోజనం అందుతుంది ఈ సంవత్సరంలో మనమంతా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృపక్షంలోనే పితృదేవతల ప్రీతికరంగా పితృకార్యాలు నిర్వహించుకుని వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే పితృదేవతలంతా కూడా వేచి ఉంటారన్నమాట పితృదేవతల గురించి మీరేమైనా చేస్తున్నారా తర్పణాలు చేస్తున్నారా లేదు స్వయంపాక దానమన్నా ఇస్తున్నారా వాళ్ళని తలుచుకుంటున్నారా అని చెప్పేసి అని ఇదనం చేస్తారు ఏది చేయకపోయినా ప్రధానంగా చూసుకుంటే తెలతర్పణాలన్నా ఆచరించడం కానీ పితృదోష నివారణ కలడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణోత్మకంతా కూడా స్వయంపాక దానం చేసుకోవడం వస్త్ర సహితంగా దానం చేసుకోవడం దక్షిణ సహితంగా దానం చేసుకోవడం రాజయోగ కారణం అవుతుంది పితృదోష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది మంచి ఆరోగ్యవంతమైన జీవితం చేయించడానికి ఆనంద యోగం కలుగుతుంది రాజయోగం వల్ల మీకంతా కూడా అష్టలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది స్వదాదేవికి ప్రీతికరంగా ఎవరైతే కనుక శ్రాద్ధ కరమలు ఆచరించుకుంటూ ఉంటారు ప్రధానంగా అధిష్టాన దేవత పితృదేవతలకంతా కూడా అద అధిష్టాన దేవతగా స్వదాదేవి ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక గతీష్ ఉన్నారో వాళ్ళ పేరు మీద తెల్లతర్పణాలు చేసుకోవడం అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క మకర రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడి ప్రీతికరంగా సూర్యుని నమస్కారాలు గోధుమలు దానం చేసుకోవడం మరియు ఇక్కడ గోధుమ పిండి కాని గోధుమలు కానీ దానం చేసుకోవడం చంద్ర భగవానుడికి ప్రీతికరంగా బియ్యాన్ని దానం చేసుకోవడం రాహు భగవానికి ప్రీతికరంగా ఇదంతా కూడా మినువులు దానం చేసుకోవడం ఈ గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాన్ని ఆచరించుకోవడం మంచి ఫలితాలు పొందుతారు వ్యాపారం అభివృద్ధి అవుతుంది రాజయోగ కారణం అవుతుంది మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్రి మాత్రయం